కనిపించని ఒక వింత కాంతి మీ జీవితాన్ని చిత్రంగా ప్రభావితం చేస్తోంది. అసలు ఈ ఆరా అనేది ఎంత గొప్ప పనులు చేసి పెట్టగలదో ఆలోచిస్తేనే ఆశ్చర్యం వేస్తుంది. కంటికి కనిపించకుండానే ఒక సెలబ్రిటీని స్టార్ని చేయగలదు మీ ఆరా. ఇవాల్టి వీడియో మీ జీవితాన్ని మలుపు తిప్పబోతోంది, కాచుకోండి. మిత్రమా, సంస్కారంతో మీకు నమస్కారం. నా పేరు వంశీ. Jagamantha Kutumbam Naadi ఛానల్లో బైరాగి లైఫ్ లెసన్స్ చెప్తుంటారు. నేను చిన్న చిన్న మైక్రో లెసన్స్ చెప్పడానికి వస్తుంటాను. వచ్చేయండి, మైండ్ బ్లో అయ్యేందుకు రెడీ అయిపోండి. ఆరా అంటే ఏంటి మీకు ముందే తెలుసుండొచ్చు. రెండు వీడియోస్ ఇప్పటికే చేశాము మన ఛానల్లో. అయినా ఆరా అంటే ఏంటో చిన్నగా చెప్పేస్తాను. మనిషి శరీరంలో విద్యుత్తు, అయస్కాంత శక్తులు అనుక్షణం ప్రవహిస్తుంటాయండి. మీ శరీరంలో ఎన్ని కణాలున్నాయో మీకు తెలుసా? జస్ట్ ఒక నలభై లక్షల కోట్ల కణాలు అంతే. ఆ ప్రతి సెల్ కూడా ప్రాథమికంగా కాంతి కలిగి ఉంటుంది. ఇవేం చేస్తాయి? మీ లోపలి నుంచి శరీరం బయటికి ఒక కాంతిని వెలువరిస్తుంటాయి. ఈ ప్రత్యేకమైన కాంతి మీ శరీరం చుట్టూ కోడిగుడ్డు ఆకారంలో ఒక మీటర్ వరకు బయటికి వచ్చి ఉంటుందండి. దీన్నే ఆరా అంటారు. అయితే ఆరాను కళ్లతో చూసే శక్తిని మన మోడర్న్ అలవాట్లున్నాయి కదా, వాటి వల్ల కోల్పోయాడు మనిషి. అటువంటి ఆరా ఉంటుందని ఋషులు చెప్తే హేళన చేశారండి పిల్లవెధవలు, వెస్ట్రన్ సైంటిస్టులు. అయితే కిర్లియన్ ఫోటోగ్రఫీ ద్వారా ఆరా అనేది నిజమేనని, దాన్ని ఫోటో తీయచ్చని తెలుసుకొని అప్పుడు ఈ సైంటిస్టులందరూ నోరు తెరిచారు. ఈ ఆరాకి రంగులుంటాయండి. మీ మూడ్, మీ ఆలోచన, భావాలు, మీ ఆరోగ్య పరిస్థితి, ఆధ్యాత్మిక పరిస్థితి, వీటిని బట్టి ఆరా రంగులు ఒక్కో సమయంలో ఒక్కోలా మారుతూ ఉంటాయి. సరే, అది ఆరా స్టోరీ. ఆరా పవర్ఫుల్గా ఉంటే లాభాలేంటి? మీ ఆరా శక్తివంతంగా ఉందనుకోండి, ఎదుటి మనిషి సబ్కాన్షియస్ మైండ్ మీ ఆరాని గుర్తిస్తుంది. ఎదుటి మనిషి తెలియకుండానే మీతో మర్యాదగా, అనుకూలంగా వ్యవహరిస్తాడు. అది ఆరా పవర్. ఊహించండి, మీరు ఏరోప్లేన్ ఎక్కారు, అందులో అవతల సీట్లో ఒక సెలబ్రిటీ లేదా ఒక స్టార్ని చూశారు మీరు. అసలు ఆ మనిషి, ఆ సెలబ్రిటీ మీకు తెలీదు, ఎందుకంటే ఆయన మన దేశంలో స్టార్ కాదు, వేరే దేశంలో స్టార్. అయినా సరే మీలో అతని పట్ల అతన్ని చూడగానే ఒక భావన, ఒక గౌరవం అలాంటివి రావడం మీరు గమనిస్తారు. అది ఆరా వల్లే మిత్రమా. మీకు powerful aura ఉందనుకోండి, అప్పుడు మీకు తెలియకుండానే అనుకూల ప్రవర్తనను మీరు ఆకర్షించుకుంటారు. శక్తివంతమైన ఆరా పాజిటివ్ పరిస్థితులను మీకు ఆకర్షిస్తుంది, పాజిటివ్ మనుషులను మీకు ఆకర్షిస్తుంది. ఇప్పుడు డబ్బులు కావాలన్నా, పనులు కావాలన్నా, ప్రేమ, సమతల స్థితులు మీ ఇంట్లో బయట కావాలని అనుకున్నా ఎవరు మీకు అవన్నీ ఇచ్చేది? మనుషులే కదా. మీ powerful aura మనుషులను అనుకూలంగా, అణకువగా మారుస్తుంది. హానికర నెగటివ్ ప్రకంపనలు మీకు అంటకుండా, అటువంటి మనుషులు మీ దరికి రాకుండా అదృశ్యంగా ఆపేస్తుంది మీ నేస్తమైన మీ ఆరా. చాలా powerful aura ఉన్నవాళ్లు పది మందిలోకి వెళ్లారనుకోండి, అసలు మాట్లాడిన అవసరం ఉండదు. సింపుల్గా అందరూ పనులు చేస్తారు. లైన్లో పక్కకి జరిగి మిమ్మల్ని ముందుకు వెళ్ళమంటారు. అబ్బో, ఒకటా ఎన్నో లాభాలున్నాయండి. ఈ వీడియో సరిపోదు చెప్తూ వెళ్తే. ఇక మిగతావి మీరే పవర్ఫుల్ ఆరాని తెచ్చుకొని నాకు కమెంట్స్లో చెప్తారు త్వరలో, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పే మూడు ట్రిక్స్ విని ఆచరణలో పెట్టాలి, అంతే మీరు చేయాల్సింది.
ఒకటి, ఆ పోని అయితే ఏంటి టెక్నిక్. గమ్మత్తుగా ఉంది కదా మిత్రమా. ఈ టెక్నిక్ మీ సైకాలజీనే మార్చేస్తుంది. వంశీకి thanks తర్వాత చెప్దురుగానిలేండి. ఈ టెక్నిక్ మీ మనసు ద్వారా మీ ఆరాను శక్తివంతం చేస్తుంది. ఏంటంటే మనకు తెలియకుండానే మన లోపల కొన్ని వేల రెసిస్టెన్స్లను మనం పాలు పోసి పెంచి పోషిస్తుంటామండి. రెసిస్టెన్స్ అంటే ఏం లేదు, ఇది ఇలాగే ఉండాలి, అది అలాగే ఉండాలి, ఇలా ఉంటే నాకు నచ్చదు, అలా జరగకపోతే కొంపలు మునిగిపోతాయి. ఇటువంటి ఎన్నో రెసిస్టెన్స్లు నిండిన నమ్మకాలు మీలో ఈ క్షణంలో ఉన్నాయంటే నమ్ముతారా? వేలు వేలకు వేలు ఉంటాయి. చిత్రం ఏంటంటే అవన్నీ మీలో ఉన్నట్టు మీరు మర్చిపోయారు. కానీ ఈ రెసిస్టెన్స్లన్నీ మీ అచేతన మానసంలో అనగా సబ్ కాన్షియస్ మైండ్ లో ఉంటూ మీ జీవితాన్ని ఫుట్బాల్ ఆడుకుంటున్నాయండి. పాపం మనకు తెలీదు. మీ రెసిస్టెన్స్లు ఒక్కొక్కటి పరిశీలిస్తే తొంభై తొమ్మిది శాతం అవి పనికిరాని దిక్కుమాలిన విషయాలే అయి ఉండొచ్చు. వాటిని సిక్సర్ కొట్టి స్టేడియం నుంచి బయటికి పారేయగల బ్యాటు ఆ పోనీ అయితే ఏంటి అనే బైరాగి ట్రిక్ అండి. కన్ఫ్యూజన్ లేదు, ఉదాహరణలు వింటే మీకు క్లియర్ అయిపోతుంది. చీచీ మా తమ్ముడు అసలు నెగిటివ్ గానే ఆలోచిస్తాడు అనుకున్నారు అనుకోండి. ఆ చీచీ ఉంది చూశారు, అది మీలో ఒక నెగిటివ్ వైబ్రేషన్ ని పుట్టిస్తుంది. అది మీ ఆరాను బలహీనం చేస్తుంది. మరేం చేయాలప్పుడు? తమ్ముడు నెగిటివా, ఆ పోనీ అయితే ఏంటి అని మీకు మీరే లోపల చెప్పుకోవాలి. అంటే మీ ఆలోచన మీకు ఒక కుచించుకున్న భావం ఇచ్చినప్పుడల్లా ఇదేమి ఆలోచన, ఎందుకు నాకు ఏదోలా అనిపించేలా చేసింది ఈ ఆలోచన అని ఆగండి ఒక క్షణం. ఓహో ఇదా ఆలోచన అని తెలిసిన తర్వాత ఆ పోనీ అయితే ఏంటి అని మీకు మీరు లోపల చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ నెగిటివ్ భావన మీ భుజాలలోంచి తలలోంచి అలా పైకి తేలి వెళ్లిపోతున్నట్టు ఆకాశంలో కలిసిపోతున్నట్టు భావన చేయాలి. వాడు చూడు స్టూపిడ్ ఫెలో బైక్ అడ్డదిడ్డంగా నడుపుతున్నాడు, ఆ పోనీ అయితే ఏంటి, నాకు చాయ్లో మీగడుంటే చాలా అసహ్యం, మీగడుందా, ఆ పోనీ అయితే ఏంటి, చిచి అబద్ధాలు చెప్పే వాళ్ళని నేను భరించలేను జీవితంలో, ఆ పోనీ చెప్పుకొని అయితే ఏంటి. నిజమే కదండి, ఎవరెలా ఉంటే మనకేంటి, మనం పాజిటివ్ గా ఉండడం మనకి ఇంపార్టెంట్. తనకు మాలిన ధర్మం లేదు అని ఆర్యోక్తి. ఫోటో ఫ్రేమ్ వంకరగా ఉంది అయితే మనకేంటి, చీచీ వాడు గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు, మాట్లాడుకోనియండి, మనకేంటి. సినిమా హాల్లో మొబైల్ మాట్లాడుతున్నాడు, మేనర్స్ లేవు, మాట్లాడుకో, ఏట్లో దూకు, మనకేంటి. లైట్ మిత్రమా. ఆ పోనీ అయితే ఏంటి, ఇదే మీ మంత్రం అండి. ఒకే ఒక్క రోజు ఈ మంత్రం చెప్పుకుంటూ కాన్షియస్ గా జీవించండి. మీ మనసు తేలికైపోతుంది, మీ ఆరా శక్తిని పుంజుకోవడం మొదలైపోతుంది. తరువాత వద్దన్న కానీ ఈ మంత్రాన్ని వదలరండి. నేనైతే ఇది ఎప్పటికీ వదలనండి. ఇంకా ఇలాంటి రెసిస్టెన్స్లు మీలో ఎన్నో ఉంటాయి, వేస్ట్ రూల్స్ ఉంటాయండి, అవన్నీ ఆకాశంలోకి వదిలేయండి. ఈ రూల్స్ తో మనకు వచ్చేది ఏమీ లేదు. ఈ ట్రిక్ తో మీ జీవితం మారుతుంది, మీ ఆరా మారుతుంది. All the best. రెండు, నెగిటివ్ మనుషులు, స్థలాలు. ఆరా అనేది మ్యాగ్నెట్ అనగా అయస్కాంతం అండి. ఎవరిని కలిస్తే వారి ఆరా మనకు అంటుకుంటుంది. మరో ఆరా క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఒక చోట కూర్చుంటే మనిషి తన ఆరాను, వైబ్రేషన్ ను అక్కడ కాస్త వదిలేసి వెళ్తాడు. మీకు చూసే చూపే ఉంటే శ్మశానంలో ఆరా అంతా ఒకలా ఉంటుంది, పది మంది తిరిగే స్థలాల్లో ఇంకోలా ఉంటుంది, గుడిలో మరోలా ఉంటుంది. మీరు నెగిటివ్ మనిషిని కలిస్తే ఆ మనిషి ఆరా మీకు కాస్త అంటించుకొని ఇంటికొస్తారు తెలుసా. ఒక చెత్త చోటుకి ఎక్కడికో వెళ్లారనుకోండి, ఆ చోటున్న Aura మీకు జోడించుకొని తిరిగి వస్తారు. ఇంటికి రాగానే కాళ్లు కడుక్కొని లోపలికి అడుగు పెట్టాలి అనే సంప్రదాయం ఋషులు ఎందుకు పెట్టారు? కాళ్లు కడుక్కుంటే నీరు అనే పవర్ఫుల్ ఎలిమెంట్ ద్వారా కాళ్ల ఆరా కడిగేస్తారు. అది చాలా వరకు మీ మిగిలిన ఆరాను కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మా తాత ముత్తాత బయటకి వెళ్లి వస్తే బావి దగ్గర స్నానం చేసి కానీ లోపలికి వచ్చేవారు కాదండి. ఎందుకు? ఇందుకే మరి సైన్స్ పేరుతో హాఫ్ నాలెడ్జ్ వెధవలు మన సాంప్రదాయాన్ని మూఢనమ్మకాలు అని మనకి దూరం చేశారండి. సో మన రెండవ ట్రిక్ ఇదే. నెగటివ్ మనిషి కనిపిస్తే దూరం నుంచే గిరుక్కున వెనక్కి తిరిగి ఆ యాదగిరి వస్తున్నా అంటూ వెళ్ళిపోండి. పబ్లిక్ ప్లేసులు, నెగటివ్ స్థలాలు అవాయిడ్ చేసి పారేయండి. ఒకవేళ అటు వెళ్లాల్సి వస్తే ఇంటికొచ్చి స్నానం చేయండి. Aura క్లీన్ అయిపోతుంది, ఎక్కువ నష్టం జరగకుండానే. మూడు, ప్రాణాయామం, ధ్యానం ఇరవై నిమిషాలు. మీకు వచ్చిన ప్రాణాయామం ఒక పదంటే పది నిమిషాలే రోజు పొద్దున్నే చేయండి. ఎందుకంటే ప్రాణాయామం శ్వాస ద్వారా ప్రాణశక్తిని మీ లోపల, మీ చుట్టూ ఆరాలో చుమ్మని నింపేస్తుంది. త్వరలో అతి పవర్ఫుల్ పది నిమిషాల బైరాగి ప్రాణాయామ ప్రక్రియ ఒకటి రాబోతోంది వీడియో. అది బహుశా మన మెంబర్స్ ఏరియాలో ఉంటుంది అనుకుంటున్నాను. జగమంత కుటుంబం నాది ఛానల్లో మెంబర్షిప్ జాయిన్ అయితే మీరు ఆ వీడియో చూడొచ్చు, లేదా ఇక్కడే రిలీజ్ అవుతుందేమో, ఇంకా నిర్ణయం కాలేదు. మిత్రమా, మీకు సుఖ ప్రాణాయామం తెలిస్తే అదే అనులోమ్ విలోమ్ అంటారు, అదొక మూడు నిమిషాలు, డీప్ బ్రీదింగ్ ఒక ఐదు నిమిషాలు అలా చేయండి. అలా చేసిన తర్వాత ఆ బ్రీదింగ్ వల్ల మీలో వైబ్రేషన్స్ తెలుస్తాయి, ఆరా బలం అవుతుంది. ఆ వైబ్రేషన్స్ ను గమనిస్తూ ధ్యానం చేస్తే ఒక పది నిమిషాలు ఆరా ఇంకా పవర్ఫుల్ అయిపోతుందండి. మొత్తం కలిపి ఒక ఇరవై నిమిషాలు కనిపించని ఒక మహాశక్తిని మీ చుట్టూరా సృష్టిస్తాయి. ఎప్పుడైనా మహానుభావులు, పెద్ద యోగులు, సాధకులు వీళ్ళని చూసారా? వాళ్ళ తేజస్సు, కళ్లల్లో కాంతి అవన్నీ వేరు. జగద్గురు శంకరమఠం పీఠాధిపతుల వారిని లైవ్ గా చూశానండి ఓసారి. ఒంట్లోంచి కాంతి ప్రవహిస్తోందండి, అసలు రెండు కళ్ళు చాలవు. అటువంటి powerful aura మీకు ఈ చిన్నపాటి ప్రాణాయామం, ధ్యానం క్రమం తప్పకుండా చేస్తే వస్తుందండి. బోనస్ ట్రిక్ మిత్రమా, గరుడ ముద్ర వేయాలి మీరు ఒక ఐదు నిమిషాలు రోజు. ఇదే మన బోనస్ ట్రిక్. ఇక్కడ ఈ ఫోటోలో చూపించినట్టు చేతులు పెట్టి ఛాతీ వద్ద ఉంచి శ్వాస తీస్తూ కాసేపు గమనించాలి, అంతే. ఆ పని చేస్తూ మీలోంచి ఒక తెల్లటి కాంతి బయటకు వస్తోంది అని కల్పన చేయాలి. ఆ కాంతి మీలోంచి ఒక మీటర్ వరకు బయటకు వచ్చినట్టు, అది అక్కడి నుంచి పెరుగుతూ రెండు మీటర్లు, పది మీటర్లు రూమ్ అంతా నిండిపోయి రూమ్లోంచి కూడా బయటికి విస్తరిస్తున్నట్టు కల్పన చేస్తూ గరుడ ముద్ర వేయాలి. మిత్రమా, గరుడ ముద్ర ప్రత్యేకత ఏంటో తెలుసా? అది మీ ఆరాను ఎంతో దూరం వరకు తీసుకువెళ్ళగలదు. సీక్రెట్ ఏంటంటే, విస్తరించిన ఆరా ఉంటే మీరు మనసులో ఒక పని కావాలి అనుకున్నారనుకోండి, మీ సంకల్పం ఆరా ద్వారా అంత దూరంలో ఉన్న మనిషిని కూడా ప్రభావితం చేసి మీకు అనుకూలంగా మారుస్తుంది. అదండి సంగతి. అయితే రెండు హెచ్చరికలు మీకు. ఒకటి, ఎప్పుడైతే నేను చెప్పిన ట్రిక్స్ చెడుకి ఎవరైనా వాడతారో వారి ఆరా దానంతటదే నెగటివ్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు తెలుసు, మంచికి ఎదుగుదలకు మాత్రమే వాడండి. రెండు, సాధన చేసే ముందు రోజు ఉదయమే మీరు రక్ష వేసుకోవాలి. మీ చుట్టూ ఒక పెద్ద రక్షణాత్మక బుడగ, ఓ స్టీల్ బుడగలాగా ఉన్నట్టు జగన్మాత కవచం కల్పన చేసి రక్ష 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 అనుకోవాలి.
మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని నేను ఆకాంక్షిస్తున్నాను. ఒకవేళ నచ్చి ఉంటే ఆరా అని కామెంట్లో రాస్తారా? Thank you అండి. సరే, మీకు మనసారా శుభాలు కలగాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక వంశీకి సెలవిప్పించండి. జై శ్రీరామ్, జై భారత్, జై గురుదేవదత్త.